Hello guys, welcome back our channel. ఎట్లున్నారు దోస్తులు? నేనైతే కిరాకున్నాం. సో ఇలా ముచ్చట ఏంటంటే మేమైతే ilapuram అయితే వెళ్తున్నాం. అసలు సమ్మక్క తల్లి ilapuram ఎందుకు వచ్చింది, ఆ కాన్సెప్ట్ మీద ఒక వీడియో తీయబోతున్నాం. ఆ వీడియో పర్పస్ మీద వెళ్తున్నాం మేమైతే. సో మేము ఎట్లా వెళ్తున్నామంటే మా దగ్గర నుండి అయితే మా విలేజ్ తెలుసు కదా మీకు అందరికీ, కన్నాగూడెం, గూరెల గ్రామం, కన్నాగూడెం మండలం. సో ఇక్కడ నుండి మా పక్క విలేజ్ బుట్టాడం విలేజ్ నుండి అయితే అడవి మార్గంలో ilapuram అయితే వెళ్ళొచ్చు, ఒక 20 కిలోమీటర్లల్లో. సో దీనికి ఇంకో మార్గం కూడా ఉంది, eturunagaram నుండి కూడా వెళ్ళొచ్చు. అయితే ఈ వ్లాగ్ ఏంటిదంటే ఇక్కడ నుండి అడవి ప్రయాణం ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది, మేము ఎలా పోతున్నాం, ఈ అడవి రూట్ను కూడా మొత్తం మీకు చూపెట్టబోతున్నాం. సో ఇక లేట్ ఎందుకు, చూసేద్దాం. ఇగో ఇదే తోవ, ఈ తోవ పట్టుకొని అయితే పోవాలి ఐలాపురానికి. మా జర్నీ ఎలా ఉంటుంది, ఎట్లాంటి రోడ్డు మీద అయితే మేము వెళ్తున్నాం, సో మొత్తం వ్లాగ్లో చూపెడదాం అనుకుంటున్నా. ఇక లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. చూడండి మీ జంగిల్లోకి అయితే సొరబడిపోవాలి ఇక. దోస్తులు బాగా చూస్తుర్రు కదా, ఇక వర్షాకాలం వచ్చిందంటే మా సైడ్ నుండి అయితే ఇటు సైడ్ పోనీకైతే ఇక అన్నీ మూసుకోపోతాయి, ఎందుకంటే వాగు పడుతుంది, ఫుల్ వరద. ఇంత ఎత్తు చూసిండ్రు ఎంత లాంగ్ ఉన్నదో, ఇది ముచ్చట. ఇక రాకపోకలు మొత్తం బంద్ అవుతాయి వర్షాకాలం ఏంటంటే. ఇక మళ్ళీ వీళ్ళకు అట్టుండి ఇక నారు నుండే రావాల్సిందే, ఎందుకంటే షార్ట్ కట్ తోవని ఇట్లా వచ్చాయి. కానీ ప్రస్తుతం అయితే ఈ వాగు నుండి అయితే ఇట్లా వాగు నుండి సపరేట్ రోడ్ అయితే ఏం లేదు, బ్రిడ్జ్ కూడా లేదు. ఓకే మరి వెళ్ళాలి. చూసిరుగా ఫ్రెండ్స్ ఎంత ఘాట్ రోడ్డు, ఘోరమైన రోడ్డు. అసలు అంతకుముందు ఒక 2 years back అయితే ఘోరంగా ఉండే, ట్రాక్టర్లతో మట్టి పోపించినట్టున్నారు. సో రోడ్డు చూసినట్టయితే కొంచెం మంచిగా ఉన్నది. మేము అంతకుముందు వచ్చినప్పుడు అయితే ఇట్లా లేనే లేదు, అసలు ఘోరంగా ఉండే, మొత్తం ఇసుక దుబ్బ ఘోరంగా ఉండే, బండి కూడా కాలేకపోయేది. సో ఇప్పుడైతే కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇక కొత్త విషయాలకైతే ఇంత దారుణంగా ఉండే ఏంద్రా బాబు అనుకుంటారు. ఇంకొక 5-6 కిలోమీటర్స్ పోతే ilapuram కూడా వచ్చినట్టే. ఇక వెళ్దాం. లంబా ఎక్కుతారా ఇక.
వస్తానా?
Check the mic and make sure it sound right, boy.
నమస్తే దోస్తులు, ఇక మొత్తానికైతే అడవిని దాటినాం. అయితే దట్టమైన అడవిని దాటినాం. మళ్ళీ రెండు వాగులను అయితే దాటినాం. ఆ దట్టమైన అడవి అయితే ఉన్న దోస్తులు కొద్ది భయంకరంగా లేదు. నాకు జేసన్న భయపడకురే ఏం కాదు అని అన్నాడు దోస్తులు. అందుకే నేను భయపడకుండానే అవుతున్నా. ఇన్ని అడవిలలో పోయినా కానీ ఈ అడవి అయితే చాలా భయంకరంగా అవుతున్నది. అట్టి చేసి ఆ దట్టమైన అడవిని దాటి, ఈ రెండు వాగులను దాటి మొత్తానికైతే ilapuram అయితే చేరుకున్నా. అటైతున్నది ఊరు చూస్తారుగా, ఇదే ఈ వాగు. ఈ వాగుని దాటైతే వచ్చినాం ఘోరంగా. మళ్ళా అన్నయ్య వీడియో తీస్తా అంటే ఏం ఎదురు వచ్చినా కానీ వీడియో అయితే బంద్ చేయకని అని అన్నాడు. నా భయమైంది. ఏం ఎదురు వచ్చిందంటే అన్నాడు ఇక డైరెక్ట్ గుడ్డేలు వస్తాయి మరి అని అన్నాడు. కథం అట్లా భయపడలే, ఇంకా ఎమ్మటే వీడియో పెట్టుకుని ఇంకా చెవులు ఇది కనబడుతుందా ఎందుకని అనుకుంటారా, భయపడుతున్నామో అని పెట్టుకొచ్చిన. అన్నయ్యనే ఇచ్చిండు ఫోన్ దాన్ని. ఇంకా
పో మరి 2 కిలోమీటర్లు.
ఎన్ని 2 కిలోమీటర్ల ఆడ దోస్తులు.
2
అది ఇప్పుడు పంతాలకు పోవద్దు. ఇప్పుడు పంతాలకు పోతే దగ్గర అయితే గిట్లనే ఊరుండే ఉంటే నడిచిపోదును.
దగ్గర నడిచిపోతావా?
దగ్గర దగ్గర లే, భయపడలేదు, ఇంత భయపడలేదు.
భయపడ్డావా ఎక్కడన్నా?
నువ్వు చెప్పిన కాన్ఫిడెన్స్ ఎట్లుంటుంది అట్లుంటుంది. మళ్ళీ భయపడద్దని అన్నావా, భయపడలేదు.
అంతే అంటావా?
ఇగో గట్ల నుండి అయితే ఆ తోవ పట్టుకొని ఈ తోవ పట్టుకొని ఇక్కడ నుండి అయితే ఇక్కడికైతే వచ్చినాం. ఇంకా మొత్తానికి అయితే వెళ్దాం పా.
మరి వెళ్దాం మరి.
వెళ్దాం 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 వెళ్దాం. నేనైతే బ్యాగ్ వేసుకుంటానా దోస్తులు. ఇక మొత్తానికైతే ilapuram ఉన్న సమ్మక్క తల్లి గద్దె కాడికి అయితే వచ్చినాం. గద్దె కాడికి వచ్చినాం అని అంటే ఎన్ని అడ్డంకులు దాటుకొని అయితే వచ్చినాం. ఆ రోడ్డు చూసిరుగా మీరే, ఆ రోడ్డు అంతా వంకలు. ఇక అట్లా వాడైతే వచ్చేసినాం. ఇంకా ఈ జేసన్ అయితే ఆ స్టోరీ మైకన్ననే పడిపోయిండు, కెమెరా స్టడీ చేసుకుంటాడు. ఇక మనమైతే ఇంతటితోనైతే ఈ వీడియో అయితే సమాప్తం. ఇంకా లోపడి పోలే, ఇంకా పోదాం లాంటి.
చదువు రావాలని బాగా భలే చూస్తాను.
భలే చూస్తాను.
బోర్ల
దాటిపోయింది ఇప్పుడు.
చిన్నది తెలవదా? దేవునికి తెలియదు. దేవుని తెలియదు.
తల మించి దాటిపోతలే వాళ్ళన్నా.
మరి దేవుని తెలియదా? దేవుని తెలియదా?
తల్లి మంచిగా బరకతి సరకతి మొత్తం ఇయ్యాలి.